దీనికోసం కదా మనం ఎదురు చూసింది. ఈరోజు ఇంత ఆనందంగా ఉన్నామంటే డ్వాక్రా మహిళల కోసం ఇరవై ఐదు సంవత్సరాల ముందు సార్ గారు వేసిన విత్తనం మహావృక్షమై ఆ వృక్షం కింద ఎన్నో లక్షల కుటుంబాలు శ్వాస తీర్చుకుంటున్నాయి. ఆ ఆనందాన్ని మీతో పంచుకుంటూ రాజధాని అమరావతి కోసం మా యొక్క ఉడతా భక్తి సహాయం సార్, దీన్ని మీరు స్వీకరిస్తారని మేము కోరుకుంటున్నాం సార్. జై చంద్రబాబు నాయుడు గారు, జై చంద్రబాబు నాయుడు గారు. మొత్తం చిత్తూరు జిల్లా సంఘ సభ్యులైన నాలుగు లక్షల మంది సంఘాలు మొత్తం నాలుగున్నర కోటి రూపాయలు రాజధాని అమరావతి కోసం విరాళంగా ఇచ్చున్నాం.
కొంచెం వెనక్కి రండి మీరు. మీరు ఆ పక్క ఈ పక్క రండి మీరు. రామ్మా, కొంచెం కనపండి కనపండి ఇట్లా ఈ పక్క అటు వెళ్ళాం.
మేము ఇంత మంచి స్థాయికి ఎదగడానికి కృషి చేసిన చంద్రబాబు నాయుడు గారికి, చంద్రబాబు నాయుడు నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, జై చంద్రబాబు నాయుడు, జై తెలుగుదేశం పార్టీ.